Hi friends, hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మనమైతే సెకండ్ పార్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ పార్ట్ అయితే కింద లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఫస్ట్ పార్ట్లో ఏం జరిగింది అనే దాని గురించి చూస్తేనే మీరు సెకండ్ పార్ట్లో ఏం జరిగేది మీకు అర్థమవుతుందన్నమాట. ఇక ఫస్ట్ పార్ట్లో వచ్చేసి ఆ అబ్బాయి కళ్ళు తెరిచిన తర్వాత ఏం చెప్పాడు అనే దాని గురించి ఉంటుంది ఈ సెకండ్ పార్ట్. ఓకే, అసలు కథ ఏమిటి అనేది కూడా మీరు వీడియోలోకి వెళ్తే మాత్రం తెలుస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోకి ఛానల్ ముందుకు వెళ్ళడానికి అండ్ ఈ వీడియో మరి మరికొంతమందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే స్టోరీలో వచ్చేసి ఆమె నలుగురిని అయితే వెళ్తారు ఆమె ఎలా ఉంది తెలుసుకోవడానికి. అప్పుడు ముగ్గురు మాయమైపోయి ఇంకొక అబ్బాయి కళ్ళు తెరుస్తాడనమాట, కోమాలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత ఏం జరిగిందనే దాని గురించి ఈ సెకండ్ పార్ట్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే చూసేయండి ఏం జరిగిందనేది మొత్తం. ఇయర్స్ మూడేళ్ల తర్వాత ఆ అబ్బాయి మాత్రం మెలకువలోకి వస్తారు. చూపు కూడా పక్క దిక్కు చూసేవాడు కూడా కాదు, అంత దీనస్థితిలోకి వెళ్ళిపోతాడు వినయ్. అంటే ఆ రోజు రాత్రి అసలు ఏం జరిగింది, వీళ్ళు ముగ్గురు ఏమైపోయారు, వినయ్ ఒకడు ప్రాణాలతో ఎలా బయటపడ్డాడని వినయ్ కళ్ళు తెరిచే వరకు మాత్రం ఎవ్వరికీ తెలియలేదు. వినయ్ కళ్ళు తెరిచి మూడు తర మూడు సంవత్సరాల తర్వాత కళ్ళు తెరుస్తాడు. ఒక్క ఒక్కరోజు ఒక మాట మాట్లాడాడు, అది కూడా ఏం మాట్లాడాడు, ఆమె పాడుతుంది, పిలుస్తుంది, నన్నే చూస్తూ ఉంటుంది అని చెప్తాడు. అతని చేతిలో అప్పటికి ఆనాటి వీడియో కెమెరా ఉంది, కానీ అందులో ఏమీ కనిపించదు, పూర్తిగా బ్లాక్ అయి ఉంటుంది. ఒక ప్లాస్టిక్ అదే స్టాటిక్ సౌండ్స్, దెయ్యాల సౌండ్స్ వస్తాయి కదా, నాన్ సౌండ్స్, అలా సౌండ్స్ వచ్చాయి అన్నమాట. ఎవ్వరూ అతని మాటలు పట్టించుకోలేదు. కానీ వినయ్ ఇంట్లో దీపం వెలిగించకపోతే మాత్రం రాత్రి పక్క రూమ్లో పాదాల చప్పులు వినిపించేవంట. అలా ఎందుకంటే దీపాలు వెలిగించకపోతే తను సౌండ్స్ చేస్తూ ఇళ్ళల్లో కూడా తిరగడం మొదలుపెట్టేసింది. ఎందుకంటే వినయ్ ఆ రోజు చెరువు దగ్గరికి వెళ్ళి ప్రాణాలతో బయటపడ్డాడు కాబట్టి తన ఇంట్లోకి వెళ్ళి తను అక్కడే లైట్స్, అదే అప్పుడు దీపాలే కదా ఉంటున్నాయి ఎక్కువ, సో దీపాలు ఆన్ చేయకపోతే ముట్టించకపోతే అక్కడ సౌండ్స్ వచ్చేవి పక్క రూమ్లో. ఇలా చేస్తూ ఉండేది ఆమె శ్రీదేవి.
చాలా భయంకరంగా శబ్దాలు చేస్తూ వాళ్ళని భయపెడుతూ అలా ఉండేదన్నమాట. అసలు ఊర్లో వాళ్ళంతా భయపడిపోయేవాళ్ళు. ఈమె ఏం చేస్తుందో, మళ్ళీ ఏం జరుగుతుందో, ఆ చెరువు దగ్గరికి వెళ్ళాలన్నా వీళ్ళందరికీ అంత భయం పుట్టేసేది అనమాట. అంత భయంకరంగా ఉండేది ఆ ఊరు. అసలు ఆ తర్వాత ఏం జరిగింది? వినయ్ వాళ్ళ ముగ్గురు గురించి అయితే ఇలా చెప్పాడు. వాళ్ళు ఎలా వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు కూడా నాకు తెలియదు. కానీ నేనైతే ఎలాగోలా తప్పించుకుని బయటపడగలిగినా అని అని చెప్తాడనమాట వినయ్. ఇది విన్నాక ఊరి వాళ్ళకి ఇంకేం అర్థం కాలేదన్నమాట. తనని ఎలా శాంతింప చేయాలి, అసలు తను ఎవరు అనేది వీళ్ళు ఆలోచించుకుంటారు. తను ఎవరో కాదు, శ్రీదేవి అనుకున్నాం కదా. ఆ శ్రీదేవి ఎందుకు ఇలా చేస్తుంది, అసలు ఏమైంది? అప్పటి వరకు ఆ చెరువు దగ్గరికి ఎవ్వరూ పోరనమాట. గ్రామస్తులైతే రాత్రి దీపాలు వెలిగించి గడుపుతారు. అలా గ్రామంలో ఒక నమ్మకం, ఆమె ఆత్మ అందరినీ మార్చిపోవడానికి అసహ్యం భావిస్తుంది. ఆమెని గుర్తించాలి, గౌరవించాలి, అప్పుడు శాంతి కలుగుతుంది. ఎందుకంటే కొందరంటే కొందరే చెరువు దగ్గరికి దీపం వెలిగించి ఆమెకి పుష్పాలు సమర్పిస్తారు. గాత్రంగా ఆమె పాటలను పాడుతూ ఆమెను గౌరవిస్తూ పాటలు పాడుతారనమాట. ఎందుకంటే తనని శాంతింపపరచాలి కాబట్టి. సో వీళ్ళందరూ ఇలా చేస్తుండేవాళ్ళు. అలా చేస్తుంటే కొంచెం శాంతించేది ఆమె. అసలు తనకి ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా తను ఒక ఆత్మలాగా మారింది అనేది ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కాలేదు. ఎందుకంటే అది ఆమెకు తన భర్తకు మాత్రమే తెలిసిన విషయం కాబట్టి తను కూడా ఎవరి ఒంట్లోకి వెళ్ళి చెప్పేంత చెప్పడం కూడా చేయలేదు. భయపెట్టి చంపడం వరకే చూసి చేసింది. ఇలా తను చేసిన మిస్టేక్స్ ఏంటి, తను ఎందుకు చనిపోయిందంటే ఇక చెప్తాను చూడండి. వాళ్ళు ఒకరోజు ఒక పూజారిని కలవాలని చూస్తారు. పూజారిని అయితే కలిసినప్పుడు ఇలా వీళ్ళకు దీపాల గురించి అయితే చెప్తాడనమాట. అప్పుడు ఒక స్వామి ఇలా చెప్తాడు ఆమె గురించి. ఏమని చెప్తాడంటే, శ్రీదేవి తన బాల్యంలో ఒక వాళ్ళ బంధువైన బావతో ప్రేమలో పడి ఉంటుంది. అంటే తనను ప్రేమిస్తూ ఉంటుందన్నమాట. ఇద్దరినొకరు ఇష్టపడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. పెద్ద మనుషులు ఆమెకి ఇంకో సంబంధం పెట్టి సంబంధిత గ్రామానికి ఇచ్చారనమాట. పెద్దవాళ్ళు ఏం చేశారంటే వేరే వాళ్ళకి ఇచ్చి ఆమెకి మ్యారేజ్ చేశారు. కానీ పెళ్ళి అయిన తర్వాత కూడా ఆమె మనసు తను ప్రేమించిన వ్యక్తి మహేష్ తన దగ్గరే ఉండిపోయింది. తన మొదటి ప్రేమ దగ్గరే ఉండిపోయింది. సో తను అప్పుడు ఒక ఒకరోజు ఏం చేస్తుందంటే తనని మర్చిపోలేక, అతనితో జీవించలేక తనని ఒకరోజు కలవాలని మాత్రం కబురు పంపుతుంది. అప్పుడు రైతు, అదే చెప్పాను కదా, పూజలు జరిగే చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు దగ్గరికి అయితే వస్తారు. ఆ రోజే గ్రామస్తులు ఏదో పూజలు చేస్తూ ఉంటారనమాట.
సాటుగా కలిసి మాట్లాడాలని రమ్మంటుంది. అప్పుడు తను వెళ్తాడు. అప్పుడు ఒంటరిగా గ్రామం చెరువు దగ్గరికి అయితే వచ్చి అతడితో కలవాలని, ఒక జీవితం తనది కాదని ఏడుస్తూ పలకరిస్తూ ఉంటుంది, ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆమె భర్త వాళ్ళిద్దరిని చూసి పట్టేస్తాడనమాట. అంటే అప్పుడే వాళ్ళ కంట్లో పడతారు, వాళ్ళిద్దరూ తన భర్త కంట్లో పడతారు. అప్పుడు ఆ దృశ్యం చూసిన తన భర్త తనకేం ఏం చేస్తాడో, తన భర్త తనని ఏమంటాడో అని తను భయపడిపోయి వెంటనే ఆ రోజు పండగ కదా, అలాగే ఆ పండగ ఎలాగైతే తను గడుపుతూ నిందో అలాగే బావిలోకి, అదే బావి అంటే చెరువులోకి దూకేస్తుంది. దూకేసి చనిపోతుంది. ఆ చెరువులో కొట్టుకొని వెళ్ళిపోతుంది. అసలు ఎంత వెతికినా తన శవం అనేది కనిపించదు. ఇలా చేసుకుంటుంది. చూసారా, ఆమె గట్టిగా ఏడవలేదు, ఆమె నవ్వింది. కానీ ఏడవకుండానే నవ్వుతూ చనిపోయింది. ఎందుకంటే కారణం ఎవరు? వాళ్ళ పేరెంట్స్ తనకిష్టం లేకుండా పెళ్లి చేశారు. ఇంకొకటి, తన భర్త తన ప్రియునితో చూసినప్పుడు తను ఏం చెప్పుకోవాలో అర్థం కాక నామూసిగా ఫీల్ అయ్యి తను చనిపోవడం. ఇప్పటి వరకు ఆమె ఆ ప్రాంతంలో ప్రేమ కోసం వెతుకుతూ తిరుగుతుందని అందరూ నమ్ముతారు. అప్పటి నుంచి అప్పటి నుంచి తన శవం, తన ఆత్మ అనేది అక్కడే ఉంది. సో అక్కడికి వెళ్ళిన ఎవరి ఆ మనిషి ఆత్మ శవాన్నైనా కనిపించకుండా చేస్తుంది, అదే చెరువులో కొట్టుకుపోయేలా చేస్తుంది. ఈ కథను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఒకరి మనం ప్రేమిస్తే ప్రాణంగా వాళ్ళని తప్ప ఇంకొకరిని మన జీవితాల్లోకి రాణించలేం, అది ఎవరైనా. దయచేసి పెద్దవాళ్ళు కూడా పిల్లల మనసులు అర్థం చేసుకొని వాళ్ళు మంచి వాళ్ళైతే వాళ్ళకిచ్చి పెళ్లి చేయడమే మంచిది అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే వాళ్ళు దీపాలతో ఇంకా ఆ తర్వాత ఆత్మ శాంతించాలి అని ఆ పూజారిని ఏం చేయమని వాళ్ళని అడుగుతారు. అప్పుడు పూజారి ఈ క్షణం ఈ మాట అయితే చెప్తారు, అందరూ దీపాలు పట్టుకొని తనకి పూజ చేయండి, పూజ కాదు అదే పూజ మాదిరి చేయండి, ఎందుకంటే మీ ఊరి మీద చాలా అసహ్యంతో ఉంది, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసిన నేరానికి తను మీ అందరి మీద పగబట్టి ఉంది, తన భర్త తన భర్తతో కలవలేక మనసులో ఉన్నవాడిని మర్చిపోలేక నరక యాతన పడి తను చనిపోయింది. సో మీ అందరి మీద చాలా కోపంగా ఉంది, దయచేసి మీరందరూ తనకి ప్రతి రోజు దీపాలు మరిగి దీపాలు వెలిగించి తనకిష్టమైన గాత్రంగా పాటలు పాడి చెరువులో దీపాలు వదిలేయండి, తనే మెల్లమెల్లగా మీకు దూరం అయిపోతుంది అని చెప్తారనమాట. ఇలా ప్రతి ఊరికి ఒక కథ ఉంటుంది. కానీ కొన్ని కథలు మానవ శరీరంలో ఆగవు, ఆత్మగా గీతంగా నీటిలో ప్రతి ప్రతిబింబంగా అవి బ్రతికే ఉంటాయి. ఏమంటారు? నిజమే కదా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్ కోసం మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేసేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.